మీరు కొత్తగా ఏదైనా కంపెనీ స్టార్ట్ చేయబోతున్నారా? మీకు ఇప్పటికే ఏదైనా కంపెనీ ఉందా? అలానే మీలో ఎవరైనా కొత్తగా కంపెనీలో ఫస్ట్ టైం ఎంప్లాయీగా జాయిన్ అవ్వబోతున్నారా? అయితే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. PM's Employee Linked Incentive Scheme కింద మన సెంట్రల్ గవర్నమెంట్ రాబోయే రెండు సంవత్సరాల్లో మూడు పాయింట్ ఐదు కోట్ల పైన జాబ్స్ని క్రియేట్ చేయడానికి ఆగస్టు ఒకటి నుండి ఎవరైతే కొత్తగా కంపెనీ ప్రారంభించి ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేస్తారో, ఇప్పటికే ఉన్న కంపెనీస్ ఎంప్లాయీస్ని కొత్తగా హైర్ చేసుకుంటారో, అలానే ఎవరైతే కొత్తగా ఫస్ట్ టైం జాబ్లో జాయిన్ అవుతున్నారో వారందరికీ పిఎంస్ ఈఎల్ఐ స్కీమ్ కింద ఇన్సెంటివ్స్ అందించడం కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కాను తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్లని సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్లో కేటాయించింది. దీనికి సంబంధించి ఎవరైతే ఆగస్టు ఒకటి నుండి కొత్తగా కంపెనీ ప్రారంభిస్తారో, అలానే ఇప్పటికే ఉన్న కంపెనీలు వారి వారి యొక్క కంపెనీలో చేర్చుకున్న ప్రతి ఒక్క ఎంప్లాయీకి మూడు వేల చొప్పున ఆ యొక్క కంపెనీకి ఇన్సెంటివ్స్ రూపంలో రెండు సంవత్సరాల వరకు, అలానే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అయితే నాలుగు సంవత్సరాల వరకు ఈ పిఎంస్ ఈఎల్ఐ స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ అమౌంట్ పే చేస్తుంది. అలానే ఎవరైతే ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి కొత్తగా ఫస్ట్ టైం జాబ్లో జాయిన్ అవుతున్నారో వారందరికీ పదిహేను వేల రూపాయల వరకు తమ యొక్క ఈపీఎఫ్ఓ అకౌంట్లో రెండు విడతలుగా సెంట్రల్ గవర్నమెంట్ ఈ పిఎంసిఎల్ఐ స్కీమ్ కింద అమౌంట్ని జమ చేస్తుంది. ఈ పిఎంఈఎల్ఐ స్కీమ్ అనేది ప్రతి ఒక్క కంపెనీకి వర్తిస్తుంది. అలానే ఎవరైతే ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఏడు వరకు కంపెనీస్ ఎంప్లాయీస్ని కొత్తగా హైర్ చేసుకున్నారో, అలానే ఎంప్లాయీస్ కొత్తగా ఫస్ట్ టైం జాబ్లో జాయిన్ అయ్యారో వారికి మాత్రమే ఈ పిఎంసిఎల్ఐ స్కీమ్ వర్తిస్తుంది. అంతేకాకుండా జాయిన్ అయిన ఎంప్లాయీస్కి పదివేల నుండి లక్ష రూపాయల వరకు నెలకి జీతం పొందే ప్రతి ఒక్క మొదటిసారి జాయిన్ అయిన ఎంప్లాయీకి ఈ పిఎంఈఎల్ఐ స్కీమ్ అనేది వర్తిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఈ పిఎంసిఎల్ఐ స్కీమ్ ఇన్సెంటివ్స్ మీకు రావాలి అంటే కంపెనీస్ అయితే తాము హైర్ చేసుకున్న ఎంప్లాయీస్ మినిమం ఆరు నెలల పాటు తమ దగ్గర పని చేయడం పూర్తి చేసి ఉండాలి. అలానే ఫస్ట్ టైం జాబ్లో జాయిన్ అయిన ఎంప్లాయీకి తమ జాబ్లో జాయిన్ అయ్యి మొదటి ఆరు నెలలు పూర్తి చేసుకున్న వారికి తొలి విడత డబ్బులు, అలానే సంవత్సరం పూర్తి చేసుకున్న వారికి రెండో విడత డబ్బులు వారి యొక్క ఈపీఎఫ్ అకౌంట్లో జమ అవుతాయి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన Vin-Talks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.